బైపీసీలో తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చాయి కానీ డాక్టర్ కావాలన్న నా కల నెరవేరుతుందో లేదో భయంగా ఉంది. విద్యార్థిని స్రవంతి నంద్యాల జిల్లా డోన్ మండలం కొచ్చెరువు గ్రామానికి చెందిన బోయ స్రవంతి డోన్ పట్టణంలోని ప్రభుత్వ మోడల్ స్కూల్ నందు ఇంటర్ విద్యను అభ్యసించి రెండు రోజుల క్రితం విడుదలైన ఇంటర్ ఫలితాలలో బైపీసీ గ్రూప్ నందు తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి కాలేజ్ టాపర్గా నిలిచింది. అయితే స్రవంతి తెలిపిన వివరాల ప్రకారం మా నాన్న లారీ డ్రైవర్గా పనిచేస్తాడు, తర్వాత పొలం పనికి పోతాడు. నేను పేద కుటుంబంలో పుట్టడం వలన తన తల్లిదండ్రులు పనిచేసే కుటుంబాన్ని పోషిస్తున్నారు. నాకు ఇంటర్లో తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించిన నాకు ఎంబీబీఎస్ చేసి డాక్టర్ అయ్యి ప్రజలకు సేవ చేయాలని ఉంది అని, కానీ పేదింటిలో పుట్టడం వలన నా కల నెరవేరుతుందో లేదో భయంగా ఉందని తెలిపారు. కావున దాతలు సహకరిస్తే నేను పై చదువులు చదివి డాక్టర్నయ్యి తన గ్రామానికి డోన్ మండలానికి సేవ చేస్తానని తెలిపింది.
నా పేరు శ్రవంతి, కొచ్చేరు గ్రామం, డోన్ మండలం, ఏపీ మోడల్ కాలేజ్లో నేను ఇంటర్ సెకండ్ ఇయర్ పూర్తి చేశాను. నాకు తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించాను. నేను ఎం లాంగ్ టర్మ్ చేసి ఎంబీబీఎస్లో సీటు సాధించి డాక్టర్ కావాలని ఉంది. కానీ అందుకు చదివేందుకు మా ఆర్థిక పరిస్థితుల వల్ల చదవలేకపోతున్నాను. ఇంత ఇంతవరకు చదివించినందుకు నేను ఇంకా చదివించినందుకు మా డాడీ గొప్పతనం. మా డాడీ మా అమ్మ కూలి పని చేసి మమ్మల్ని చదివిస్తున్నారు. ఇంకా చదివిలేరు. మాకు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే సహాయం చేసి చదివియాలని కోరుకుంటున్నాను. ప్ర డాక్టర్ అయ్యి నేను పేదవాళ్ళందరికీ ఉచితంగా సహాయం చేస్తాను. అలాగే మా తల్లిదండ్రులకి, మా స్కూల్లో చదివిన మా స్కూల్లో మాకు చెప్పిన టీచర్లకు అందరికీ, మమ్మల్ని చదివించిన వాళ్ళందరికీ మంచి పేరు తెస్తానని చెప్తున్నాను.
కొచ్చెరు గ్రామము మాది. మా ఆయన నేను కూలి పోతాము. మా పాపని మోడల్ స్కూల్లో చదివించినాము. మాకు ఇంతకంటే చదివించుకునేకి శక్తి లేదు. ఇంకా ఎవరైనా సాయం చేస్తే కోరుకుంటున్నాము.
మీ పాప ఏం చదువుకోవాలనుకుంటున్నారు?
డాక్టర్ కావాలని కోరుకుంటుంది. మేము చదివియాలంటే మా చేత కాదని అనుకుంటున్నాము.
మీ పేరక్క?
లక్ష్మీదేవి, నా భర్త పేరు ఓబ్లేసు.
కొచ్చేరు గ్రామము. నేను మహా సిమెంట్లో లారీ డ్రైవర్ పని చేస్తాను. లారీ డ్రైవర్ పని చేస్తాను. డ్రైవర్ పని చాలించి మళ్ళీ పోతే పొలంలో పనికి కూడా కూలి పోతాను. నాకు ఒక కొడుకు, ఒక కూతురు. బాబు వచ్చేసి ఫామ్ డి చేస్తున్నాడు. నా పిల్లోని చదివించుకునేకే మాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది కూలి పని చేసి. పాప ఇంటర్లో తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు వచ్చినాయి. పాపని చదివియగలే అంత శక్తి మా కాడ లేదు. పాప చదువుతానంటుంది, మాకు అంత స్తోమత లేదు. మే పాప ఎంబీబీఎస్ చేయాలా, నేను బాగా పేదవాళ్ళకి, మనం పేదవాళ్ళమే, పేదవాళ్ళకి సాయం చేయాలని పాప అనుకుంటుంది.
మీ పాపని ఏం చదివించాలనుకుంటున్నారు?
మా
మీరు ఏం కావాలనుకుంటున్నారు?
అనుకుంటున్నారు ఇప్పుడు?
మాకంత స్తోమత లేదు అని చెప్పినాము. ఈ మార్కులు మామూలుగా మనకి బాగానే వచ్చినాయి, పై చదువులు చదివేంత స్తోమత లేదు అని చెప్తున్నాం పాపకి.
అలా మీకు ఆర్థికంగా సాయం చేయాలి. మీ ఫోన్పే నెంబర్ కానీ మీ నెంబర్ కానీ చెప్తారా? ఫోన్ నెంబర్ చెప్తారా?
మా నాకు ఫోన్పే గీన్పే అయితే లేదు. నాకు ఓన్లీ సెల్ నెంబరే, చిన్నది సెల్ ఉండేది, కీప్యాడ్ సెల్లు నా దగ్గర. Nine five one five three two four zero seven one. నా పేరు ఓబ్లేసు.
నా పేరు కేసీరావు శ్రీనివాస్ అండి. నేను ఏపీ మోడల్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ధోన్ కాలేజ్లో పనిచేస్తున్నాను. మా కళాశాలలో స్రవంతి అనే అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ బైపీసీ కోర్సులో తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులు సాధించి కళాశాలలో టాపర్ కింద నిలిచింది. ఈ అమ్మాయి పేదరికం వలన, కుటుంబ ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోవడం వలన ఆమె ఆమె ఫర్దర్ చదువులకు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది అని మాకు చాలా చాలా ఫ్యామిలీస్ నుంచి తెలిసింది. అక్కడ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ వాళ్ళ వలన మాకు తెలిసింది. కాబట్టి ఈ అమ్మాయికి దాతలు ఇతోధికంగా సాయం చేస్తే ఒక జీవితాన్ని నిలబెట్టిన వారు అవుతారు. ఒక పేద అమ్మాయి డాక్టర్ అయ్యి, ఎంబీబీఎస్ చదివి డాక్టర్ అయ్యి చాలా సమాజంలో చాలా మంది సేవ చేయడానికి అవకాశం కలుగుతుంది. దీని ద్వారా వేరే వాళ్ళు కూడా ప్రేరణ చెంది వాళ్ళు కూడా ఇంకా చదువుకోవడానికి అవకాశం వస్తుంది. ఈ అమ్మాయి పేద పిల్ల కాబట్టి ఈమెకి దాతలందరూ ఇతోధికంగా సాయం చేసి ఆమెకి చేయూతనందించాలని అందరినీ కోరుతున్నాను. Thank you.